హలో అండి, welcome to my channel smart art and diy crafts. ఈరోజు మనము ఇంకొక కొత్త డిజైన్ నేర్చుకున్నామండి. దానికి మనకు కావాల్సిన మెటీరియల్ వచ్చేసి ఇలా రైస్ బీడ్స్ తీసుకోండి, ఓకేనా. ఒక్కో టాజల్కి మనకి 4 అవసరం అవుతాయి. దాంతోపాటు ఈ రౌండ్ బీడ్స్ కూడా 6 అవసరం అవుతాయి అన్నమాట. మనకి ఒక్కొక్క టాజల్కి ఈ బీడ్స్ అయితే అవసరం అవుతాయి. మనం కట్టుకునే ఎన్ని టాజిల్స్ అయితే కట్టుకుంటామో వాటికి ఈ వీటితోటి క్యాలిక్యులేట్ చేసుకోండి, మనకి ఎన్ని పడతాయి అనేది ఒక అంచనాకైతే వస్తుంది, ఓకేనా. ఇవైతే ఈ చిన్న బీడ్స్ 6 పడతాయి, ఇవేమో 4 వస్తాయి అన్నమాట ఒక్కొక్క టాజిల్కి, ఓకేనా. ఇప్పుడు ఆ టాజిల్ ఏందో మనం కడదాము. దీనికి మనము ఇలా చిన్న చిన్నగా టాజిల్స్ అయితే కట్ చేసుకోండి, చిన్నవి. వీటి సైజ్ కూడా ఇగో ఇంతే ఉంటుంది, ఓకేనా. ఆ తర్వాత కాటన్ థ్రెడ్ వచ్చి 6 లైన్స్ తీసుకోండి, సరిపోతుంది, ఓకేనా. 6 లైన్స్ తీసుకున్న తర్వాత ఈ స్మాల్ బీడు, ఈ రైస్ బీడు, స్మాల్ బీడ్ తీసుకోండి, ఓకేనా. తీసుకున్న తర్వాత దీంతో పాటే ఇంకొక రైస్ బీడ్ కూడా తీసుకోండి. తీసుకొని ముడేసుకున్నా పర్వాలేదు, లేదనంటే ఇలా దారాల మధ్యలో నుంచి కుచ్చినా కూడా పర్వాలేదు. ఇది వచ్చేసి ఇలా వస్తుంది మనకి రెండు దగ్గరికి, ఓకేనా. ఇలా వచ్చిన తర్వాత ఈ రైస్ బీడ్ లోపల నుంచి నీడిలు ఇలా తీసేసి, ఓకేనా, ఇంకొక 1 బీడు, ఇది 1 బీడు రైస్ బీడు, ఇంకొకటి రౌండ్ బీడు, ఓకేనా. ఇలా తీసుకొని ఇటువైపు నుంచి కూర్చోండి, ఓకేనా. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి ఎటు కాకుండా మధ్యలో ఉంది కదా, దీన్ని ఈ సైడ్ బీడ్ లోపల నుంచి పైకి తీసుకొద్దాము, ఓకేనా. ఇక్కడ నుంచే చేస్తే మనకి దారం కనపడుతుంది, నీట్గా రాదు వర్క్, అంటే దేనికి దానికి సపరేట్గా కనపడదు అనమాట. అందుకోసం అనేసి ఈ రైస్ బీడ్ లోపల నుంచి ఇటువైపుకు తీద్దాం, ఓకేనా. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక బీడు, ఈ రైస్ బీడు, రౌండ్ బీడు తీసుకొని ఈసారి ఇటువైపు నుంచి ఇలా కూర్చోండి. ఇలా తీసేస్తే మనకి ఇగో ఇలా వస్తుంది, ఓకేనా. మొత్తం కూడా ఇలా ఉంటాయన్నమాట. ఇలా ఉన్న తర్వాత ఈ సైడ్కి తీసేయండి. ఆ తర్వాత ఈ రైస్ బీడ్కి కూర్చోండి. ఆ తర్వాత టాజల్ తీసుకొని ఈ చివరన రైస్ బీడ్కి కుచ్చేసేయండి ఇలా, ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇలా ఫ్లాట్గా ఉండేటట్టుగా, అంటే ఇలా వంకర పోకుండా దగ్గరికి చేసుకొని ఇలా ఇక్కడ నొక్కి పట్టుకుంటే మనకి ఫ్లాట్గా అవుతుంది. అలా అయిన తర్వాత ఇక్కడ ఈ రౌండ్ బీడ్కి రైస్ బీడ్కి మధ్యలో ఉన్న దారానికి ఒకసారి ఇలా లాక్ చేసేసుకోండి. అంటే ముడిలాగా పడిపోతుంది. అంటే దీనికి దీనికి సపరేట్ అయిపోతుంది. మనకి ఇది లాగినా కూడా ఇదేంటంటే దగ్గరికి రాదు ఇట్లా. ఓకేనా? ఇది ఇలా ఉండిపోతుంది. ఇప్పుడు దీనిని మనము ఇలా తిప్పేసుకొని, అంటే ఇటువైపు నుంచి కుడతాం కదా, ఇలా పెట్టుకొని ఇటు నుంచి అయినా కుట్టొచ్చు, లేదంటే ఇలా పెట్టుకొని ఇటు నుంచి అయినా సరే కుట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ట్యాజిల్కి నేనైతే 1 ఇంచు గ్యాప్, అంటే ఇది కట్టిన తర్వాత 1 ఇంచు దూరం తీసుకుంటున్నాను. మీరు స్టార్టింగే కాబట్టి శారీకి స్టార్ట్ చేసేటప్పుడు నీడిల్ తీసుకొని దానికి కుచ్చేసేయండి. ఇలా శారీకి కుచ్చేసి ముడి ఏమీ అక్కర్లేదు. ఇలా ఈ పైన ఉన్న రౌండ్ బీడ్ లోపల నుంచి తీయండి. ఓకేనా? మళ్ళీ శారీకి అడుగు నుంచి కుచ్చండి, పైకి వస్తుంది నీడిలు. ఆ తర్వాత మళ్ళీ ఈ బీడ్ లోపల నుంచి తీయండి. ఓకేనా? మళ్ళీ అడుగు నుంచి కుచ్చండి, ఈ గ్యాప్లోని శారీ పైకి వస్తుంది, ఇటువైపు నుంచి కుచ్చండి. ఓకేనా? అలాగే ఈ శారీ పైకి కుచ్చేసి ఇక్కడనే ఈ దారానికి ముడేసేసుకోండి. ఇలా ముడేసుకున్న తర్వాత ఇంకొక శారీకి కూడా కలిపి ముడేసేసుకొని ఇలా దారాల మధ్యలో ఈ పూసల మధ్యలో నుంచి తీసుకొచ్చి ఇలా రైస్ బిల్ లోపలికి కుచ్చేసి చేసి కట్ చేసుకోవటమే, అంతే. చాలా బాగుంటుంది, క్యూట్గా ముద్దుగా చాలా అందంగా వస్తుంది, డిజైన్ అయితే బాగుంటుంది. ఓకేనా? ఇలా మీరు ఇప్పుడు నేను ఇందాక చెప్పినా కదా 2 ఇంచ్ 1 ఇంచ్ అనేసి, ఇలా కట్టుకున్న తర్వాత ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఈ చివరి దగ్గర నుంచి 1 ఇంచ్ గ్యాప్ తీసుకొని కుట్టుకోండి. ఓకేనా? ఈ గ్యాప్లో కుట్టుకుంటే ఏంటంటే మనకి ట్యాజిల్ అందంగాను కనపడుతుంది, నీట్ వర్క్ వస్తుంది, బాగుంటుంది కూడా. ఓకేనా? మరి ఈ కొత్త డిజైన్ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి, బాగుంటుంది, నిజంగా బాగుంటుంది. దీంట్లోని మనకి ఏదో చేసేసే అంత కన్ఫ్యూజన్ కూడా ఏం లేదు, చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేశారని అంటే మీకు కూడా నచ్చుతుంది. ఓకేనా? మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు సీజన్ అయితే అంతగా ఏమనిపించట్లేదులే, కానీ నాకు ఏదో ఒకదానికి కుట్టైనా సరే మీరు ఫోటో తీసి పెట్టేసుకోండి, ఎవరికైనా చూపించటానికైనా సరే యూజ్ అవుతుంది. లేదనంటే చీరలు లేవు కుట్టుకోలేదు అని అనుకోకుండా ఒక లేస్ కొనండి. లేస్ అంటే గోల్డ్ లేసు మనకి ఇంత వస్తుంది కదా అండి, ఈ లెంత్లోని గోల్డ్ స్ట్రాప్ లా రిబ్బన్ లాగా వస్తుంది కదా, Oh my God. అలా వచ్చిన దాన్ని ఒక దాన్ని కొనండి, ఒక బండిల్ తెచ్చుకోండి, ఈజీ అయిపోతుంది. అంటే తక్కువ రేటుకి వస్తుంది బండిల్ అయితే, మనం మీటరు అట్లా తెచ్చుకుంటే ఎటు కాకుండా అవుతుంది. అందుకోసం అనేసి ఒక బండిల్ తీసుకొచ్చేసి కొంచెం కొంచెం ఇంత ఇంత అంటే ఒక 5 ఇంచెస్ అట్లా ఇట్లా కొంచెం ఒక 5 ఇంచ్ అంటే ఎంత వస్తుంది, ఇంతే వస్తుంది కదా. ఇంత ఇంత ఖచ్చితంగా ఇంత ఇంత వరకైనా సరే ఒక డిజైన్ అనేది ఇక్కడ ఇంతవరకు కుట్టేసి పక్కన పెట్టేసుకోవటం, మళ్ళీ కొంచెం కట్ చేసి మళ్ళీ ఒక డిజైన్ చేసి పక్కన పెట్టేసుకోవటం. అలా చేసుకుంటే ఏంటంటే మనం కొన్ని క్యాటలాగ్స్ తయారు చేసుకున్నట్టు ఉంటుంది కదా, మనం డిజైన్ ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది, నెక్స్ట్ చేసుకోవడానికి ఈజీగా కూడా అవుతుంది. అంటే థాట్ అనేది తొందరగా వస్తుంది, చేస్తుంటేనే కదా ఐడియాలు వచ్చేది. అలా అన్నమాట. అలా కొన్ని అయితే ప్లాన్ చేసి పెట్టుకోండి, మీకు యూస్ఫుల్గా ఉంటే బాగుంటాయి. ఓకేనా? ఇంకా కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళైతే మాత్రానికి ఎమ్మటెమ్మటే ఛానల్ పేర్లు మార్చకండి. అలా మారిస్తే అసలు ఉన్నాయి కూడా పోతాయి. ఎందుకనంటే నేను కొంతమందిని ఫాలో అవుతున్నాను. అంటే ఇప్పుడు నన్ను చూసి చేసుకొని ఇచ్చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అంటే నా చూడండి సబ్స్క్రైబ్ చేయండి అనేసి అడుగుతుంటారు కదా, వాళ్ళే చూస్తుంటాను నేను. అంటే వర్క్ ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటే నేనేంటంటే వాళ్ళు కూడా చేస్తుంటారు, కొన్ని ఐడియాస్ మంచిగా వస్తాయి, మంచిగా చేస్తుంటారు. అలా చేసిన వాటిల్లో కొన్ని నేను కూడా చేశా. అంటే సేమ్ నాలాగే కాదు కదా, వాళ్ళకి డిఫరెంట్ ఐడియాస్ వస్తాయి కదా. బాగుంది అనిపిస్తే ఓ దీన్ని ఇలా కూడా చేయొచ్చా అని నాకు అనిపిస్తుంది కదా. అప్పుడు అలాంటివి కొన్ని యూజ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. అలా అనేసి చూస్తుంటాను, కొంతమందివి ఫాలో అవుతున్నాను. అంటే వాళ్ళు ఛానల్స్ మార్చేస్తున్నారు, సడన్గా చూస్తే వేరే పేరు ఉంటుంది. అరే ఇదేంది, మొన్నకు నేముంది వాళ్ళకు నేముంది, అలా నేమ్స్ మార్చుకుంటూ పోతే అండి వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఓ ఛానల్ని పట్టుకొని దానిలాగానే పోతా అంటే ఎలా అవుతుంది, కుదరదు కదా. మనకంటూ ఒక స్పెషల్ది క్రియేట్ చేసుకోవాలి తప్ప ఇంకేదో వాళ్ళది తీసుకొచ్చి మనం పెట్టుకోకూడదు. అదొకటి గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఏదైనా మనకు ఉండాలి కానీ ఎవరిదో తెచ్చిపెట్టుకోవడం ఏంటండి, అలా చేసుకోవద్దు. అంటే మన వాళ్ళ కోసమే చెప్తున్నా నేను కూడా. అంటే కొత్తగా చేసే వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలియకపోతే ఛానల్ పేరు మార్చకూడదు ఒకటి. ఇంకొకటి ఇదేంటి టైం టు టైం పెట్టుకోవాలి. అలాగే మనకి వాచ్ టైం రావాలి ముందు. సబ్స్క్రిప్షన్స్ అంటే వస్తూనే ఉంటాయి కానీ వాచ్ టైం లేకపోతే అసలు అది అవనే అవ్వదు. 4000 అవర్స్ అవ్వాలి. నీకు షార్ట్స్ తోటి ఎంత వాచ్ టైం వస్తుంది? షార్ట్స్ తోటి రానే రాదు అసలు, వేస్ట్. ఇంకా ఇంకా సబ్స్క్రిప్షన్స్ వస్తాయి కానీ దానివల్ల వాచ్ టైం రానే రాదు. ఇంకొకటి టైం టు టైం పెట్టాలి, ప్రతిరోజు పెట్టాలి. కంటెంట్ మార్చొద్దు. కంటెంట్ కూడా మార్చేస్తున్నారు, కంటెంట్ అస్సలు మార్చొద్దండి. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా కదా. ఇప్పుడు పొర్రపాటున నేను ఇవాళ ఇందులో చీర కుచ్చులు చేసి రేపు బ్యాంగిల్స్ పెట్టినా కూడా వ్యూస్ రావండి, 100లోనే ఆగిపోతాయి, లేదా 600లతో ఆగిపోతాయి. వచ్చేదే 1000, అందులో 600 వస్తాయి. అగో అట్లుంటుంది అనమాట. ఈ కాంపిటీషన్ ఎక్కువైన కొద్దిగా మంది మనం మార్చుకోవద్దు. అంటే మనమంటే ఇది అనేసి ఆ యూట్యూబ్లో ఉండే వాళ్ళ అనాలిటిక్స్ వాళ్ళు ఏంటంటే రాసి పెట్టుకుంటారు. ఆ మిషన్స్ అవి ఏవో కొన్ని ఉంటాయి కదా, ఆల్గారిథం ఉంటుంది కదా, ఒక లెక్క పెట్టుకుంటుంది. మనం సడన్గా దాన్ని కన్ఫ్యూజ్ చేసామనుకోండి, అదే కన్ఫ్యూజ్ అయిపోతే ఇంకా మనల్ని ఏం పట్టించుకుంటుంది. అందుకని మార్చొద్దు, ఈ కంటెంట్ కూడా మార్చొద్దు, అస్సలు అస్సలు మార్చొద్దు. రాని రాకపోని చేసేదేదో అదే చేసుకుంటా పోయేప్పటికైనా ఏదో ఒకటి వస్తుంది. కానీ కంటెంట్ మార్చితే మాత్రానికి అసలు యూజే ఉండదు, ఇక వేస్ట్, అది డిలీట్ చేసుకోవటం బెటర్ ఛానల్. ఇంకా దానికి కష్టపడి నాకు రావట్లేదు, ఇట్లెందుకు అవుతుంది అట్లెందుకు అవుతుంది అని అనుకున్నాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఛానల్ నేమ్ తెచ్చి నీకు పెట్టుకుంటే అయిపోతుందా? కష్టం కదా, అలా వద్దు. డిజైన్ విషయంలో కూడా అంతే, మనం సేమే ఎందుకు చేయాలి? సరే కస్టమర్ అడిగిందంటే చేస్తాం, మనం మనకి చేసుకోవాలనంటే కొత్తగా ఆలోచించుకోవాలి కదా. బాగుంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు మీకు గుర్తుందా, ఇలాంటి డిజైన్లే మనం కొన్ని అప్పుడు చేసాం, వేరే పూసలు పెట్టి, అంటే ఇవి గోల్డ్ డ్రాప్స్ పెట్టో లేకపోతే రౌండ్ బీడ్స్ పెట్టో చేసి ఉంటాం కదా, చేసే ఉంటా నేను. ఎందుకనంటే నావి కూడా నేను కొన్ని రిఫర్ చేసుకుంటుంటా, 1 year back ఏం చేశానా అని చూసుకుంటా, ఓ ఇది బాగుంది కదా, దీనికి ఇది యాడ్ చేస్తే బాగుంటుంది కదా అనేసి అలా కొన్ని తయారు చేసుకుంటా, తప్పలేదు. కాకపోతే క్రియేటివిటీ కూడా మనకి కొంచెం ఇంప్రూవ్ చేసుకోవటానికి కొన్ని కొన్ని మార్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సరే అండి, ఇది మరి కొత్తగా పెట్టుకునే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి తెలియదని చెప్తున్నా అంతే అండి. ఇందులో ఇంకా నా ఉద్దేశం అయితే ఏం లేదు. కంటెంట్ మార్చకుండా, ఇదేంటి ఛానల్ నేమ్స్ మార్చకుండా ఒక్కదాని మీదనే ఉండండి. మీకు ఈ సుమన్ టీవీలో రమారావి గారు చెప్పే స్టోరీస్ తెలుసా అండి? వింటారా మీరు? నేనైతే డైలీ వింటా అండి. ఇవి చేసుకుంటూ నేను ఆ స్టోరీసే వింటా. నాకు ఆ స్టోరీస్ వినకపోతే నాకు అసలు ఇంకా చేయబుద్ధి కూడా కాదు పని. ఆ స్టోరీస్ వినుకుంటూ నేను పని చేసుకుంటా. అయితే మొన్న ఒక స్టోరీ చెప్పారు ఆవిడ, ఏంటంటే ఇదేంటి, మంచినీళ్ళ కోసం ఒక అతను ఎవరో వచ్చి ఇంటి ముందు ఉంటే వస్తున్నా ఆగు వస్తున్నా ఆగు అనుకుంటా అతను రాడు. లోపల ఉన్న అతను బయటికి, బయట ఉన్న అతను ఏం చేస్తాడు, కోపంతోటో లేకపోతే ఆగలేకనో ఏవో గుంటలు తవ్వుతా ఉంటాడు. అట్లా వాకిలంతా తవ్వేస్తాడంట. ఆ లోపల ఉన్న ఆయన బయటకు వచ్చి, ఇన్ని తవ్వే బదులు ఒక్క దగ్గరే తవ్వితే నీకు నీళ్ళన్నా పడేవి కదా స్వామి, ఎందుకు ఇట్లా చేసినావు అనేసి అంటాడంట. దాంట్లో ఎంత అర్థం ఉందో తెలుసా? ఇప్పుడు మనం ఇన్ని ప్రయత్నాలు చేసే బదులు ఒక్క ప్రయత్నాన్నే గట్టిగా నమ్మకంతో చేస్తే అవుతుంది కదా, అదే సక్సెస్ అవుతుంది కదా, అందులోనే వెతుక్కుంటే అయిపోతుంది కదా. ఇంకా 10 రకాల ఆలోచనలు ఎందుకు? మనకున్న ఒక్కటే పనిని అందులోనే ఇలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా, లేకపోతే దీన్నే ఇంకొంచెం అలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. కానీ అలా 10 రకాలుగా 10 సార్లు 10 అట్లా పోతే ఇక ఇంక నేను చెప్పను కానీ చెప్పలేను అనమాట, అలా ఉంటుంది. అందుకే చేసేది ఏదైనా సరే నమ్మకంతో ఒక్క పనే చేయండి. అన్ని రకాల పనులు పెట్టుకుంటే ఏది అవ్వదు. ఓకేనా? అది మరి మీకు ఎవరికైనా తెలియకపోతే మాత్రానికి రమారవి గారి స్టోరీస్ వినండి. అసలు ఇక మనకి వేరే ఆలోచనలతో పనే ఉండదు. రోజంతా ఆమె స్టోరీస్ వింటూ ఉంటే ఎంతో కొంత నేర్చుకోవచ్చండి. మనకి మనతో ఎవరో మాట్లాడట్లేదు అని బాధపడే కంటే, లేకపోతే ఎవరికన్నా ఫోన్ చేసి మాట్లాడదామని అనుకోవటం కంటే కూడా అవి వింటూ ఉంటే ఏంటంటే ఆమె మనతో డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టే ఉంటుంది. నాకు చాలా బాగా నచ్చుతుంది, నేను బాగా ఫాలో అవుతుంటాను. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఆమె స్టోరీస్ వినండి, చాలా బాగుంటాయి. నాకు స్టోరీస్ కూడా మస్తు ఇష్టం. చెప్పాలని నేను అనుకున్నా కానీ అలా చెప్పటం నా వల్ల కాదు. అమ్మో ఇంతలా రొప్పుతుంటావు ఏం చెప్తాం మనం కదా. It's okay, ఇవాళ చాలా మాట్లాడేశాను కానీ సారీ ఏమనుకోవద్దు. డిజైన్ అయితే ఇది మరి మంది ఇలా అయితే చేసుకోండి, బాగుంటుంది, మంచిగా వస్తుంది కూడా, చాలా ముద్దుగా వస్తుందండి. ఇట్లా దూరం దూరంగా చేశాను నేను, మధ్యలో 1 ఇంచ్ గ్యాప్ తోటి. మీకు ఇంత గ్యాప్ కూడా వద్దు అని అంటే ఇక్కడ నుంచే 1 ఇంచ్ పెట్టుకొని కాస్త దగ్గరికి వచ్చేటట్టుగా చేసుకోండి. ఓకేనా? Thanks for watching, bye. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి ఆలోచనతోటి మళ్ళీ కలుసుకుందాం.